కొనదిక్కులేరు. అంత ఘోరమైపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం. దానికి ఇప్పుడు మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు పిలుపునిచ్చారు కాబట్టి ఎక్కడ చూసినా ప్రజలు ఇప్పుడు జవహర్ నగర్ పొద్దున్న సర్ది తిరుగుతున్నాం, ఇంటింటికి బొట్టు పెట్టి మీరు 27 తారీఖు రావాలమ్మా అంటే తప్పకుండా వస్తాం, మేము వాలంటీర్కి వస్తాం, మాకు మళ్ళీ కేసీఆరే కావాలి, మళ్ళీ మాకు కేటీఆర్ ప్రభుత్వమే కావాలి, వాళ్ళు ఉన్నప్పుడే మా జవహర్ నగర్ అంతా డెవలప్ అయింది, మాకు తాగునీరు ఇచ్చిండు, మాకంతా కూడా కరెంట్ ఇచ్చిండు, ఇంటింటికి నల్ల నీళ్ళు ఇచ్చిండు, మాకంతా కూడా 58, 59 జీవోలు తెచ్చిండు, మాకు పెద్ద రిజర్వాయర్లు కట్టించిండు, మాకు అన్ని కూడా రోడ్లు వేపించిండు, ఆ డంపింగ్ యార్డ్ అప్పుడు వాసన లేకుండా చేసిండు. మళ్ళీ ఇప్పుడు చూస్తే గబ్బు వాసన వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, గబ్బు వాసన వచ్చింది మళ్ళీ జవహర్ నగర్ అంతా. ఇప్పుడు పోయి చూసినా మా గుట్టకెళ్ళి కొత్త గుట్ట తయారైంది, ఇంకోటి కొత్త చెత్తకుండి గుట్ట కొత్త తయారైంది. అప్పుడు ఉన్నప్పుడు వాడు కంట్రోల్ ఉండేది, మేము మన టీఆర్ఎస్ ఉన్నప్పుడు. ఇప్పుడు కంట్రోల్ లేదు, ఏం లేదు, భయం లేదు, భక్తి లేదు, ప్రజలకంతా వాసన వస్తుంది, గబ్బులేసిపోయింది మొత్తం జవహర్ నగర్. మళ్ళీ తప్పకుండా ప్రజలందరూ కూడా ఇప్పుడు కంకణం కట్టుకున్నారు. మొత్తం ప్రతి బస్తీలో, ప్రతి ఊర్లే, తెలంగాణ అంతా కూడా ప్రజలందరూ కూడా అయ్యో మనం మర్చిపోతుంది, మనం ఎటో పోతుంది, మనం ఆశలు పడి మనం కాంగ్రెస్ ఓటేస్తుంది, మనం ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున బాధలు పడుతున్నాము, మనం ఇబ్బందులు పడుతున్నాము. మన గురుకుల పాఠశాలలు కూడా కేసీఆర్ గారు 1000 గురుకుల పాఠశాలలు తెరిస్తే అవి కూడా సరిగా మెయింటైన్ చేస్తలేరు, అందులో కూడా కరెక్ట్గా ఫుడ్ పెడతలేరు, పిల్లలంతా కూడా అల్లకెళ్ళి కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి అన్ని బాధలే, ఒక్క బాధ కాదు, ఒక్క మనిషికి ఒక్క బాధ కాదు కాంగ్రెస్ వచ్చేసారు. కేసీఆర్ రావాలి, మేమంతా కూడా చలో వరంగల్ అని చెప్పి కంకణం కట్టుకొని ప్రతి ఇంట్లోకి వెళ్ళి కూడా తయారయ్యి వీధి వీధికి వెళ్ళి, బస్తి బస్తికి వెళ్ళి, కాలనీ కాలనీలోకి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా తయారయ్యి పెద్ద ఎత్తున వస్తున్నారు. మాకు ఇక్కడి నుంచే ఇప్పుడు ఇలా ప్రచారం అందరికి బొట్టు పెట్టే కార్యక్రమంలో, పిలుపు కార్యక్రమంలో పిలిచినాం, ఇంటింటికి పోయి చాలా మంచి ఆదరణ వచ్చింది. జవహర్ నగర్ అయ్యో కాంగ్రెస్ కేసీఆర్ గారు లేరు, కాంగ్రెస్ వచ్చింది సరే మాకు అన్ని బాధలు వచ్చినాయి, ఏది సరిగా లేదని చెప్పి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడ్డారు. తప్పకుండా మళ్ళా కేసీఆర్ ప్రభుత్వం వస్తుంది. జవహర్ నగర్ పర్ఫెక్ట్గా అన్ని రకాలు కూడా అభివృద్ధి చేసే బాధ్యత మాదే. నేను మొదలు కూడా చెప్తున్నా, జవహర్ నగర్ నా గుండెకాయ, ఇప్పుడు కూడా చెప్తున్నా, రేపు కూడా చెప్తున్నా, నేను పదవిలో ఉన్నా లేకున్నా జవహర్ నగర్కి ఎప్పుడు అభివృద్ధి చేస్తా, ఎప్పుడు దాన్ని హెల్ప్ చేస్తా, దానికి అన్ని కూడా గుళ్ళు కానీ ఇంకా రోడ్లు కానీ ఇవన్నీ కూడా నేను చేసే బాధ్యత నాదే. నేను ఇప్పుడు కూడా ఎమ్మెల్యే, తప్పకుండా ఇవన్నీ కూడా అభివృద్ధి చేస్తా. జవహర్ నగర్ తప్పకుండా ఒక మోడల్ సిటీ తయారు చేస్తాను కూడా అందరికీ కూడా మనవి చేస్తున్నా. రాబోయే రోజులలో తప్పకుండా మన టీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది. ఒక 3 ఏళ్ళు ఓపిక పడితే తప్పకుండా మన ప్రభుత్వం మళ్ళీ మనకు వస్తుంది. టీఆర్ఎస్ ప్రభుత్వం, మన కేసీఆర్ మళ్ళీ మనకు సీఎం అవుతాడు. అందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ, చలో చలో వరంగల్, చలో వరంగల్.